హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మన వీడియోలో యాభై రూపాయలతో మొదలు పెట్టుకొని ఎంతవరకు మనం డబ్బులను పొదుపు చేసుకోగలము సంవత్సరంలో అనేది ఈ వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా యూజ్ అవుతుంది అంటే తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా యాభై రూపాయలతో మొదలు పెట్టుకొని అని చెప్పాను కదండి. అంటే ఇక్కడ యాభై రూపాయల నుండి మనం మనకి ఎంత వీలైతే, అంటే మనం ఎంత ఎఫర్ట్ చేయగలిగితే అంతవరకు మనం డబ్బులను పెంచుకుంటూ వెళ్ళవచ్చు. కానీ నేనైతే ఒక మెథడ్ చెప్తున్నానండి, అది నా వరకు మాత్రమే. మీకు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. ఇక్కడ ప్రతిరోజు మనం డబ్బులను పొదుపు చేయవలసి ఉంటుంది కనుక మీరు రోజు ఎంతవరకు డబ్బులను పొదుపు చేయగలము అనుకుంటున్నారో ఆ డబ్బులతో స్టార్ట్ చేయండి. నేను యాభై రూపాయలతో మొదలు పెడుతున్నాను. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులని యాభై రోజులుగా డివైడ్ చేసుకుంటే ఏడు వస్తుంది. అంటే ఏడు ఇంటూ యాభై మూడు వందల యాభై రోజులు ప్లస్ పదిహేను రోజులు. నేను ముందు అన్నింటినీ యాభై యాభై రోజులుగా ఏడు భాగాలు చేసుకున్నాను.
మొదటి యాభై రోజుల్లో ప్రతిరోజు కూడా యాభై రూపాయలు తీయాలి. అంటే నేను ముందుగా పది పది రోజులను మీకు డివైడ్ చేసి చూపిస్తున్నానండి, ఈజీగా అర్థం కావటానికి. ఇలా ప్రతిరోజు యాభై యాభై రూపాయలుగా తీసుకుంటే మొదటి పది రోజులకు ఐదు వందల రూపాయలు అయితే మిగిలిన నలభై రోజులకు కూడా ఐదు వందలు ఐదు వందలు అవుతుంది. ఇలా ప్రతిరోజు యాభై రూపాయలు తీస్తే యాభై రోజులకు ఎంత వస్తుందండి? రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. మీరు ఇక్కడ యాభై రూపాయలనే కాదు, పది రూపాయలతో స్టార్ట్ చేసుకోవచ్చు, ఐదు రూపాయలతో స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను యాభై రూపాయలతో చేస్తున్నాను అని అంటే మొదటి యాభై రోజులు ప్రతిరోజు యాభై తీయాలి అంటే కొంచెం కష్టమే. కనుక ఇది బిజినెస్ చేసే వాళ్లకు, ప్రతిరోజు సంపాదించే వాళ్లకు మాత్రమే యూజ్ అవుతుంది. హౌస్ వైఫ్స్ కూడా అఫోర్డ్ చేయగలము అని అనుకుంటే ఈ యాభై రూపాయల మెథడ్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఇక మొదటి యాభై రోజులకు కూడా మనం ఎంతండి సేవ్ చేసుకోగలిగాము? రెండు వేల ఐదు వందలు. అలాగే రెండవ యాభై రోజులకు అంటే నేను ఏడు పార్ట్స్ చేశాను కదండి, దాంట్లోని మిగిలిన యాభై రోజులు కూడా ప్రతిరోజు వంద రూపాయలు తీయండి. అంటే వంద ఇంటూ యాభై, యాభై రోజులు ప్రతిరోజు వంద రూపాయలు తీస్తే ఐదు వేల రూపాయలు అవుతుంది. ఇక మూడవ యాభై రోజులకు అంటే మూడవ భాగం యాభై రోజులకు కూడా ప్రతిరోజు నూట యాభై రూపాయలు తీయాలి. అప్పుడు నూట యాభై ఇంటూ యాభై ఎంత అవుతుందండి? ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. ఇక మరొక యాభై రోజులకు ప్రతిరోజు రెండు వందల రూపాయలు తీయగలిగితే రెండు వందలు ఇంటూ యాభై రూపాయలు మనకు పదివేలు అవుతుంది. ఇలా ప్రతి యాభై రోజులకు కూడా మనం డబ్బులను పెంచుకుంటూ యాభై యాభై వెళ్దాము. తరువాత యాభై రోజులకు రెండు వందల యాభై రూపాయలు తీద్దాము ప్రతిరోజు కూడా. రెండు వందల యాభై ఇంటూ యాభై ఎంత అవుతుందండి? పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. తరువాత యాభై రోజులకు మూడు వందల రూపాయలు తీద్దాము. మూడు వందలు ఇంటూ యాభై ఎంత అవుతుందండి? పదిహేను వేల రూపాయలు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ యాభై రోజులకు మూడు వందల యాభై రూపాయలు తీద్దాం ప్రతిరోజు. మూడు వందల యాభై ఇంటూ యాభై పద పదిహేడు వేల ఐదు వందలు అవుతుంది. అక్షరాల పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఏడు ఇంటూ యాభై రోజులు మాత్రమే చేసుకోగలిగాము. ఇక మిగిలిన పదిహేను రోజులకు కూడా మనం నాలుగు వందల రూపాయలు తీద్దాం ప్రతిరోజు, ఆరు వేల రూపాయలు వస్తుంది. ఇక్కడ ప్రతిరోజు నాలుగు వందలు తీయాలి, మూడు వందల యాభై రూపాయలు తీయాలి అని అంటే కొంచెం కష్టంగానే ఉంటుందని చెప్పాను కదండి ముందుగానే. అందుకనే ప్రతిరోజు బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, అంటే బిజినెస్ చేసేవాళ్ళు ప్రతిరోజు అమౌంట్ వచ్చేవాళ్ళు అని అనబోయాను. మనకు ప్రతిరోజు చేతులకు డబ్బులు వస్తున్నాయి అని అనుకుంటే మాత్రం ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. మీరు ఇక్కడ నాలుగు వందల రూపాయల వరకు తీసుకోని అవసరం లేదు. ప్రతిరోజు యాభై రూపాయలతో స్టార్ట్ చేస్తారా, ఐదు రూపాయలతో స్టార్ట్ చేస్తారా, మనం రోజుకి ఎంత అయితే అమౌంట్ వస్తుంది మనకు జీతం, డైలీ వైజ్ ఉన్న వాళ్లకు కొంతమందికి ప్రతిరోజు ఎనిమిది వందల రూపాయలు వస్తుంది అనుకోండి, వాళ్ళు ప్రతిరోజు నాలుగు వందల రూపాయలు తీయడం పక్కన పెట్టడం పెద్ద కష్టమేమీ కాదు. ఆ విధంగా మనం బడ్జెట్ ప్లాన్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఒక ప్లానింగ్ అంటూ ఉండాలి మనకు వచ్చే ఆదాయానికి. ప్రతిరోజు కాకుండా నెల జీతం వచ్చే వాళ్లకు ఇది కొంచెం కష్టంగానే ఉంటుంది. ప్రతిరోజు నాలుగు వందల రూపాయలు ఇక్కడ మనం తీస్తే పదిహేను రోజులకే ఆరు వేల రూపాయలు అవుతుంది అని అంటే మనకు జీతం ఎంతైతే ఉండాలండి, ఎక్కువ ఉండాలి. కనుక ఇప్పుడు ప్రస్తుతం మనం అందరం కూడా మధ్యతరగతి వాళ్ళమే మనం బడ్జెట్ ప్లాన్ అనేది చేసుకోగలుగుతున్నాము. ఎవరైనా బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలి, కానీ మనం ఉండేది అందరూ కూడా మధ్యతరగతి వాళ్ళే ఎక్కువ ఉంటారు. నైంటీ నైన్ పర్సెంట్ మధ్యతరగతి వాళ్ళమే ఉంటాం కనుక అంతవరకు తీయలేము. బిజినెస్ చేసే వాళ్లకు అయితే కొంచెం ఈజీగా అవుతుంది ఈ మెథడ్ అనేది. అంటే డబ్బులు వేస్ట్గా ఖర్చు చేసేయకుండా, ఏ రోజు డబ్బులను ఆ రోజు ఖర్చు చేసేయకుండా ఉండాలి అని అంటే ఇటువంటి మెథడ్స్ని ఫాలో అవ్వాలి. ఇక ఈ మొత్తం మూడు వందల యాభై రోజుల అమౌంట్ ఎంత వచ్చిందో తెలుసా అండి? డెబ్బై ఆరు వేల రూపాయలు వచ్చింది. ఇక సంవత్సరానికి మనకు ఎంత అవుతుందండి? ఎనభై వేల రూపాయలు అయింది మూడు వందల అరవై ఐదు రోజులకు కూడా టోటల్గా చేసుకోగలిగితే, అంటే ఇంకొక నాలుగు వేలు కలుపుకోగలిగితే ఎనభై వేల రూపాయలు అవుతుందన్నమాట.
మూడు వందల అరవై ఐదు రోజులకు డెబ్బై ఆరు వేల రూపాయలు అని అంటే కొంచెం కష్టమైన పనే. అందుకే హౌస్ వైఫ్స్కి, పిల్లలకు, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్కి, ఇంట్లో పెన్షన్ వచ్చే వాళ్ళకు వేరే మెథడ్ అనేది నేను ప్లాన్ చేశానండి. వీలైతే అది కూడా ఒకసారి చూడండి. ఇది చాలా తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేశాను. మీరు అంతకంటే తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేసుకోగలము అని అనుకుంటే ఓకే. పిల్లలకు ఒక్కసారి విధంగా అలవాటు చేయండి. ఒక్క వన్ ఇయర్ మనం ఇలా అలవాటు చేస్తే నెక్స్ట్ ఇయర్కి వాళ్లకు ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ తీసుకోవడానికి కానీ, ఇంట్లో పేరెంట్స్కి ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇవ్వటానికి కానీ, తర్వాత వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్స్ కానీ, స్టేషనరీ ఏవైనా మధ్యలో కావాలి, స్టేషనరీ అని అంటే చార్ట్స్ కానీ, తర్వాత పెన్స్ ఇలాంటివి ఏమైనా కావాలి అంటే మనకి అడగకుండా, అంటే ఆ టైంలో మన దగ్గర డబ్బులు లేకపోవచ్చు, వాళ్ళ కిడ్డీ బ్యాంక్లో తీసుకొని వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. సో పిల్లలకు ఒక్క వన్ ఇయర్, ఇప్పుడు ఆగస్ట్ అయిపోయింది కదండి ఆల్మోస్ట్, ఇప్పుడు సెప్టెంబర్ నుంచి స్టార్ట్ చేయండి, నెక్స్ట్ సెప్టెంబర్ వరకు చూడండి. ఈ విధంగా చేయగలుగుతున్నాము అని అనుకుంటే పిల్లలకు కూడా డబ్బులు దాచుకుని అలవాటు చేయాలి మనం. ఎప్పుడు ఏ రోజు ఎలా ఉంటుందని చెప్పలేము. ఇప్పుడు ఇక రాబోయే ముందు రోజులు కూడా చాలా కష్టంగానే ఉంటాయి. జాబ్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి, చూస్తూనే ఉన్నారు కదా. కనుక మనకు ఎంత వీలైతే అంత రూపాయితో స్టార్ట్ చేయండి, రూపాయితో స్టార్ట్ చేయండి. ప్రతిరోజు రూపాయి నుంచి రూపాయి రూపాయి యాడ్ చేసుకొని తీయండి. ఆ మెథడ్ కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒక్కసారి వీలైతే విజిట్ చేయండి. ఇక్కడ నేను పది రూపాయలతో స్టార్ట్ చేస్తున్నానండి. పది రూపాయలు చాలా తక్కువ అమౌంటే అని నేను అనుకుంటున్నాను, కానీ అది అఫోర్డ్ చేయలేము అంత కూడా. అంటే పది రూపాయలు చేసేయగలము, కానీ మిగిలిన అలా రోజు రోజుకి పెంచుకొని రావాలి అని అంటే కష్టమే. కనుక ఐదు రూపాయలతో స్టార్ట్ చేయండి. పది రూపాయలు ప్రతిరోజు యాభై రోజులు తీస్తే ఐదు వందల రూపాయలు, ఇరవై రూపాయలను తీస్తే వెయ్యి రూపాయలు, ముప్పై రూపాయలను తీస్తే యాభై రోజులకు పదిహేను వందలు, నలభై రూపాయలను తీస్తే రెండు వేలు, యాభై రూపాయలను తీస్తే రెండు వేల ఐదు వందలు, అరవై రూపాయలను తీస్తే మూడు వేలు, డెబ్బై రూపాయలను తీస్తే మూడు వేల ఐదు వందలు, ఎనభై రూపాయలను తీస్తే పన్నెండు వందలు. అంటే పదిహేను రోజులకు ఎనభై రూపాయలను తీస్తే పన్నెండు వందల రూపాయలు. ఇవి మొత్తంగా చూసుకుంటే పదిహేను వేల రెండు వందల రూపాయలు అవుతుంది. ఇంకొక మూడు వందల రూపాయలు కానీ యాడ్ చేసుకోగలిగితే పదిహేను వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. లేదు రౌండ్ ఫిగర్ మొత్తంగా చేసేద్దామని అంటే ఎనిమిది వందల రూపాయలు కలుపుకోవాలి, పదహారు వేల రూపాయలు అవుతుంది. పదిహేను వేల ఐదు వందల రూపాయల వరకు ఓకే అండి. అక్కడ వరకు మనం సేవ్ చేసుకోగలిగితే పిల్లలు అనేవాళ్ళు చాలా మంచిది. వాళ్ళకి ఫ్యూచర్లోని డబ్బులను ఖర్చు పెట్టే ఆలోచన అనేది రాదు, పొదుపు చేసుకోవాలి అన్న ఆలోచన పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఇంతే కాకుండా ఐదు రూపాయలతో మొదలుపెట్టి చూద్దాము, ఓకేనా?
అదే చెప్తున్నానండి, ఒక్క రూపాయితో కానీ ఐదు రూపాయలతో కానీ ఇంట్లో ఉండేవాళ్ళు హౌస్ వైఫ్స్ రోజు ఐదు రూపాయలు చేంజ్ మనకు దేనికో ఒక దాంట్లో మిగులుతూనే ఉంటుంది, పది రూపాయలు మిగులుతాయి కనుక వాటిని ట్రై చేయండి. ఇలా ఐదు రూపాయలని యాభై రోజులు దాస్తే రెండు వందల యాభై, పది రూపాయలని యాభై రోజులు దాస్తే ఐదు వందలు, పదిహేను రూపాయలని యాభై రోజులు దాస్తే ఏడు వందల యాభై, ఇరవై రూపాయలని యాభై రోజులు దాస్తే వెయ్యి, ఇరవై ఐదు రూపాయలని యాభై రోజులుగా దాస్తే పన్నెండు వందల యాభై, ముప్పై రోజులను ముప్పై రూపాయలను యాభై రోజులుగా రాసుకుంటే పదిహేను వందలు, ముప్పై ఐదు రూపాయలని యాభై రోజులుగా తీసుకుంటే పదిహేడు వందల యాభై. మొత్తంగా చూసుకుంటే ఏడు వం ఏడు వేల రూపాయలు అవుతుందండి. ఇది కూడా చాలా పెద్ద అమౌంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ హౌస్ వైఫ్స్ కానీ. ఒక్క సంవత్సరంలో ఏడు వేలు మనం దాచుకోగలమా అండి? కేవలం ఐదు రూపాయలతో మనం స్టార్ట్ చేసి చేయలేం కదా. కనుక ఒక డిబ్బీ అనేది పెట్టేసుకోండి, లేదా ఒక పౌచ్ అనేది వాడకుండా ఉన్నది పెట్టేసుకోండి. దానికి ఏదో ఒక ప్లాస్టర్ కానీ లాక్ కానీ చేసేసి అమౌంట్ అనేది వేయడానికి మాత్రం వీలుగా ఉండేటట్లు చూసుకోండి. ఎక్కువ అమౌంట్ మనం దాచుకోగలిగితే ఫైనల్గా ఎక్కువ వస్తుంది, తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేస్తే తక్కువ వస్తుంది. అలా అని చెప్పి మన బడ్జెట్ని దాటి మనం వెళ్ళలేము కనుక మనకి ఎంత వీలైతే అంతవరకే మనం సేవ్ చేసుకోవాలి. తలకు తగ్గ పాగాన్ని మాత్రమే చుట్టాలి. ఈ ఐడియా నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.